ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, యథార్థంగా ఈ మాసంలో మరి ఈ రాశి వారికి ఆదాయము చాలా బాగా పెరుగుతుంది. దానితో పాటుగా సంతోషించదగ్గ విషయం ఏమిటి అంటే ఆరోగ్యం బాగుంటుంది, ఆర్థికంగా చాలా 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 బాగుంటుంది. అలాగే ఆనందము అని అంటారు, మానసికంగా చాలా ఆనందంగా గడిపే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. పరిస్థితులు అన్నీ కూడా సపోర్ట్ చేస్తున్నాయి వీరికి. చదువుకునేటువంటి వారికి చక్కగా విద్యారంగంలో రాణించే అవకాశము ఎక్కువగా ఉంటుంది. అలాగే వీళ్ళకి కీర్తి ప్రతిష్టలు, ధన ధాన్య లాభములు, నూతన వ్యక్తుల పరిచయములు, వ్యాపారం అందు అభివృద్ధి, అనుకున్న పనులు జరగటము, మంచి ఆరోగ్యము, ధన వస్త్ర లాభములు, బంధుమిత్ర వాళ్ళది అంటే బంధుమిత్రులు చక్కగా ఇంటికి వచ్చి వెడుతూ ఉండడం అనేది జరుగుతుంది. అది వీరికి వీరి కుటుంబ సభ్యులందరికీ కూడా చాలా చాలా ఆనందం అనిపిస్తుంటుంది. వస్తు వాహన ఆభరణముల కొనుగోలు అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. దేవతా దర్శనాలు ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. గురువారం నాడు వీరు చేయవలసిన పరిహారము అరటి చెట్టుకి పూజ చేయటం, అంటే అరటి చెట్టుకి గురువారం నాడు ఓ చెంబు నీళ్లు పోయటము, దీపారాధన చేయటము, ఒక చిన్న పూలదండ అరటి చెట్టుకు వేయటము, అలాగే ఒక బెల్లం ముక్క కానీ అరటిపండు కానీ మరి అది నైవేద్యం పెట్టడము. వాస్తవంగా బెల్లం ముక్క నైవేద్యం పెట్టడం చాలా చాలా మంచిది. అలా చేశారు అనంటే మాత్రం మేషరాశి వారికి అత్యద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, మరి ఈ వృషభ రాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా కుటుంబ సభ్యులతో ఎంతో సంతోషంగా ఆనందంగా గడిపే అవకాశము ఎక్కువగా ఉంటుంది. అలాగే శుభవార్తలు వినే అవకాశం కూడా చాలా చాలా ఎక్కువ వీరికి. వీరు కాకపోతే మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి జాగ్రత్తగా మాట్లాడటం వలన అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. లేని పక్షంలో అనవసరమైన ఇబ్బందులు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. జాబ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉండి ఉంటే స్థానచలనము అని అంటారు. కొంతమందికి స్థానచలనం కలిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్త వహించటము అనేది అవసరము. వీరు ఈ మాసం మొత్తం కూడా దుర్గా అమ్మవారిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండడం చాలా చాలా మంచిది. అలాగే ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయటము చాలా అవసరము. ప్రతి మంగళవారం కూడా దుర్గా అమ్మవారికి ఎర్రని మందార పువ్వులు సమర్పించటము వీరికి జాతక పరంగా చక్కని పరిహారము.
ఈ విధంగా చేస్తే పిల్లలు చదువులో రాణించడం కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, అందరికీ కూడా అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము మిథున రాశి వారికి యథార్థంగా కొంచెం ధైర్యంగా గనక అడుగులు ముందుకు వేస్తే అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది, అంతా శుభమే జరుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో మరి అనుకూలంగా ఉండాలి అని అంటే కాస్త ఆలోచించి జాగ్రత్తగా అడుగులు వేయటం అనేది చెప్పదగ్గ సూచన. అలాగే ఆరోగ్య విషయంలో కూడా ఏదైనా ఇబ్బంది కలిగింది అంటే వెంటనే డాక్టర్ని అప్రోచ్ అవ్వటం అనేది కూడా చాలా చాలా మంచిది. అయితే ఇలాంటి ఇబ్బందులు కష్టాలు ఏవీ లేకుండా హ్యాపీగా ముందుకెళ్ళిపోవాలి అంటే ప్రతిరోజు కూడా శ్రీరామ రక్షా స్తోత్రం అని ఉంటుంది, ప్రతిరోజు చదవండి. అలాగే మహామృత్యుంజయ మంత్రం అని చెప్పేసి ఉంటుంది స్తోత్రము, అది కూడా చదవండి నాన్న. ఓం త్ర్యంబకమయామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివంధనాత్ మృత్యోర్ వృక్షయో మామృతాత్. ఈ స్తోత్రము ప్రతిరోజు కూడా కనీసంలో కనీసంగా ఒక పదకొండు సార్లైనా చదవండి. నూట ఎనిమిది సార్లు చదవడము వాస్తవంగా చాలా మంచిది. కాని పక్షంలో కనీసం పదకొండు సార్లైనా చదవండి నాన్న. మీకు ఐశ్వర్యపరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ప్రయాణం చేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్త వహించడం అవసరము. విద్యారంగంలో అంటే విద్య వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా కాస్త శ్రద్ధగా చదవటం అనేది చేస్తే మాత్రం చక్కగా కలిసి వస్తుంది నాన్న. అలాగే ఏ పని చేసినా సరే ఏదైనా ఆటంకాలు అవమానాలు ఎదురైనవి అని అంటే ఎప్పుడు మానసికంగా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ మీరు ముందుకు వెళ్ళండి, అంత శుభం చేకూరుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. కర్కాటక రాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా ఎక్సలెంట్గా ఉంది. ధనం విషయంలో కావచ్చు, గౌరవ మర్యాదల విషయంలో కావచ్చు, అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీళ్ళకి మీ ఆదాయానికి మంచి ప్రోత్సాహం కలుగుతుంది. మీ తోబుట్టువుల నుండి కొన్ని లాభాలు కలుగుతాయి. పిల్లల విషయంలో వృద్ధి, సంతోషకరమైన వార్తలు వింటారు. శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సమాజంలో మీ హోదా మరియు గౌరవం పెరుగుతాయి. వీరికి యత్నకార్య సాఫల్యత అని అంటారు. అంటే అన్ని ఏ ఏ ప్రయత్నం చేసినా కావచ్చు, అన్నిట్లో కూడా విజయం సాధించగలుగుతారు. వస్త్రలాభము, బంధుమిత్రులతో కూడి ఉండుట, ధనధాన్య లాభములు, సుఖమైన భోజనము, ఇష్టప్రాప్తియు, ధాన్య లాభము, దేవతా దర్శనములు, మంచి వారితో స్నేహము, గృహమందు సుఖము, నూతనగా చేసేటువంటి చేపట్టే పనులు ఏవైనా సరే అవన్నీ కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను చదవడము చెప్పదగ్గ సూచన. అలాగే వీలైనంత వరకు కూడా శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి తమలపాకుల దండ అనేది సమర్పించటము చాలా చాలా మంచిది. మరి వీరికి అష్టమ శని ఉన్నది కాబట్టి అష్టమ శని దోష నివారణార్థం ఆంజనేయ స్వామి వారిని ఆరాధించటము, అభిషేకం చేయించటము, తమలపాకుల తోటి అర్చన కావచ్చు, తమలపాకుల దండ సమర్పించటము చెప్పదగ్గ సూచన. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశం సింహరాశి వాళ్ళకి యథార్థంగా చాలా చాలా చక్కగా కలిసి వస్తుంది. శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి చాలా చక్కగా కలిసి వస్తుంది. మరి ఈ రాశిలోని వారు ఇప్పుడు గృహ నిర్మాణం చేపట్టాలి అనుకున్నటువంటి వాళ్ళకు కూడా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో అధిక లాభాలు గడించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి ఏంటంటే ఆరోగ్యం కూడా ఈ మంత్ ఈ నెల మొత్తం కూడా చక్కగా సపోర్ట్ చేస్తుంది. ఆదాయ వర్గం అని అంటారు, మనకి ఆదాయాలు అనేటువంటిది కూడా చాలా చక్కగా ఉంటుంది. స్నేహితుల నుండి మద్దతు పొందుతారు. వీళ్ళకి అంటే వివాహం కాని వారు ఎవరైనా ఉండి ఉంటే ఈ రాశిలోని వారికి వివాహ ప్రయత్నాలు చేస్తే మాత్రం తప్పనిసరిగా కలిసి వస్తుంది. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి కూడా చక్కని ఉద్యోగం పొందే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశము ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి ఎప్పుడూ కూడా ఆరోగ్య విషయము ఎప్పుడు అశ్రద్ధ చేయొద్దు, అంతకుమించి ఏమీ లేదు. అలాగే అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. విదేశం వెళ్ళాలనుకున్న వారికి కావచ్చు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి వారు మరి మామూలుగా చదువుకుంటూ ఉన్నటువంటి వాళ్ళు, విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా చక్కగా కలిసి వస్తుంది. వాళ్ళు విద్యలో రాణించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ఈ మాసం మొత్తం కూడా మరి ఆపదుద్ధారక స్తోత్రము అని అంటారు. ఆపదామపహర్తారం ధాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈ స్తోత్రాన్ని ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు చదవటము చాలా చాలా మంచిది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము కన్యారాశి వారికి చాలా చక్కగా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధన లాభము అనేటువంటిది దివ్యంగా ఉంది. అలాగే నూతన వస్తు ప్రాప్తి అనేటువంటిది కూడా ఎక్కువగా చూపిస్తోంది. క్రయ విక్రయముల యందు లాభములు, వివిధ రూపముల ధన లాభములు, వస్తు లాభములు, నూతన వస్తు ప్రాప్తి, శరీర బలము, అలాగే కీర్తి అధికమవటము, వీళ్ళకి తీర్థయాత్రలు ఎక్కువగా చేసే అవకాశము ఈ మాసంలో ఎక్కువగా ఉన్నది. దాన ధర్మములు చేయటం అనేటువంటిది కూడా వీరు అన్ని విధాలుగా కూడా ముందు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రయాణాలు ఎక్కువగా చేసే అవకాశము ఈ మాసంలో ఉంటుంది. నూతనోత్సాహము అనేటువంటిది కూడా కలుగుతుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా అనుకూలమైన మాసము ఈ మాసము. వ్యాపారస్తులు అధిక లాభాలు గడించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది.
వీరికి అన్ని విధాలుగా కూడా ఈ మాసము చాలా యోగదాయకంగా ఉంది. చేయవలసినదల్లా వీరు ప్రతి శనివారం కూడా చీమలకి అనంటే ఇక రావి చెట్టు కింద మీరు వేసిరండి చక్కగా పంచదార వరిపిండి కలిపి, అంటే బియ్యపిండి పంచదార రెండింటిని మిక్స్ చేసి ఒక పేపర్లో తీసుకుని వెళ్ళి రావి చెట్టు మొదట్లో చుట్టూ కూడా చల్లండి ప్రతి శనివారం కూడా. ఆ విధంగా ఆచరించారు అనంటే తప్పనిసరిగా అన్ని రంగాల్లో రాణించగలుగుతారు. అన్ని విధాలుగా కూడా విజయం చేకూరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, వీరు ఈ తులారాశి వారికి అన్ని విధాలుగా కూడా యోగంగానే ఉంది. కాకపోతే కొన్ని కొన్ని విషయాల్లో కాస్త జాగ్రత్త వహించటము అనేది అవసరం. వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారి చేతిలోనే మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించటం అవసరము. ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్త వహించాలి. మానసికంగా ఎక్కువ వ్యధకు గురి అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నారాయణ కవచము అని ఉంటుంది నాన్న. ఆ నారాయణ కవచము ప్రతిరోజు కూడా పఠిస్తూ ఉండండి. అప్పుడు మానసికంగా కూడా మీరు సంతోషంగా ఉండగలుగుతారు. ఆర్థికంగా కలిసి వస్తుంది, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వస్తు వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరు ప్రతిరోజు కూడా చేయవలసినది అనంటే తప్పనిసరిగా శుక్రవారం నాడు మాత్రం చిన్నపిల్లలకు తీపి పదార్థాన్ని పంచిపెట్టటము అనేది చెప్పదగ్గ సూచన. అలాగే వీరు ఏదైనా సరే ఒక ఇల్లు కట్టించాలి అని కానీ, ఒక ఫ్లాట్ కొనాలి అనుకున్నా, పొలం కొనాలి అనుకున్నా ఈ నెలలో కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మరికొంతమంది ఉన్నటువంటివి అంటే వారికి ఉన్న ఇల్లు కావచ్చు, పొలం కావచ్చు, లేదా స్థలం కావచ్చు, ఏదైనా అవసరార్థము ఇది అమ్మాలి, దీన్ని అమ్మి మరొకటి ఏదైనా ఒక ప్రయోజనకరమైన దానికే వినియోగిస్తారు. ఇలా ఏదైనా సరే అమ్మవలసి వస్తే కూడా చాలా త్వరగా అమ్ముడుపోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. వాళ్ళకి వాళ్ళ పరిస్థితుల దృష్ట్యా ఎవరైనా సరే ఏదైనా ఒక వస్తువుని ఇది అమ్మాలి, ఈ పొలం అమ్మాలి, స్థలం అమ్మాలి అనుకున్న వాళ్ళు చాలా త్వరగానే అమ్ముడుపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంతకు పూర్వం కంటే కూడా మానసికంగా సంతోషంగానే ఉండగలుగుతారు. టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతిరోజు కూడా ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః అన్న చక్కగా ఈ గణపతి మంత్రాన్ని ప్రతిరోజు కూడా జపించండి నాన్న. ఆ విధంగా చేశారు అనంటే మీకు ఏమైనా సరే చిన్న చిన్న ఆటంకాలన్నీ ఉంటే అవన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము వృశ్చిక రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా అత్యద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి మంచి ఉద్యోగం లభించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అట్లాగే భూగృహ లాభములు అనేటువంటివి కూడా ఉన్నాయి. ధన ధాన్య లాభములు అనేటువంటివి కూడా ఎక్కువగా కలుగుతాయి. అలాగే నూతన వ్యక్తుల పరిచయాలు కూడా వీరికి కలుగుతాయి. ఈ మాసంలో భార్యా పిల్లలతోటి సంతోషంగా గడపగలుగుతారు. అలాగే వీళ్ళు యజ్ఞయాగాది కార్యక్రమాలు కావచ్చు, అభిషేకాలు కావచ్చు, పూజలు కావచ్చు, ఇలాంటివి దైవిక కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు అన్నీ కూడా ఎక్కువగా చేపట్టే అవకాశము ఉంటుంది. వీరికి ఈ మాసంలో ఏవైనా సరే ఎవరికైనా కొంతమందికి అప్పులు అనేవి ఏమైనా ఉండి ఉంటే ఆ అప్పులు అనేవి కూడా ఈ మాసంలో తీర్చే అవకాశము ఎక్కువగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా ఈ మాసము చక్కగా కలిసి వస్తుంది, అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. వీళ్ళల్లా చేయవలసినటువంటి పరిహారాలు అనంటే ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకము అనేది చేయించటము చాలా చాలా మంచిది. అలాగే వీరు మంగళవారం నాడే ఎక్కువగా కూడా అన్నమాట. అంటే వీరికి ఎందుకోసం అంటే మరి వృశ్చిక రాశి అంటే రాశ్యాధిపతి కుజుడు, మరి ఆ కుజుడు కూడా ఇబ్బంది పెట్టకుండా అన్ని విధాలుగా కూడా మేలు జరిగేలా వీరు ప్రతిరోజు కుజ స్తోత్రము అది చదవటం కూడా చాలా చాలా మంచిది. ధరణి గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. నవగ్రహ స్తోత్రాల్లో కుజుడు ఉంటుంది నాన్న, అది మరి భూమిపుత్రుడు కుజుడు. సో ఈ అధిపతి ఎవరు అన్నప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎక్కువ ఆరాధించడము చెప్పదగ్గ సూచన. అలాగే వీళ్ళు ప్రతిరోజు కూడా వీలైనంత వరకు కూడా ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తూ ఉండడము, అలాగే ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయటము చెప్పదగ్గ సూచన. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ధనస్సు రాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా చాలా చక్కగా ఉంది. వీరు ఏంటంటే పది మందికి సపోర్ట్ చేయగలుగుతారు, అండదండలు ఉంటాయి అనేవి ఉంటాయి వాళ్ళకి. అలాగే కార్యజయం పొందే అవకాశము అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడూ పది మందికి సపోర్ట్ చేస్తుంటారు. అలాగే అన్ని విధాలుగా కూడా వీరికి కలిసి వచ్చే అవకాశము ఎక్కువగా ఉంటుంది. సంఘమునందు గౌరవ మర్యాదలు అనేటువంటివి కూడా ఎక్కువగా పొందగలుగుతారు. ధన లాభము కలిగే అవకాశము అన్ని విధాలుగా ఎక్కువగా ఉంటుంది.
అలాగే ధర్మకార్యముల యందు ఆసక్తి, ఆరోగ్యము, వస్త్రలాభము, సుఖము, బంధుమిత్రులతోటి కలిసి ఉండడము, విందులు, వినోద కార్యక్రమాల్లో పాల్గొనడము, వ్యాపారం చేసేటువంటి వారికి వ్యాపార అభివృద్ధి అనేటువంటిది కలుగుతుంది. ప్రయాణాలు చేసేటువంటి వారికి కూడా కలిసి వచ్చే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. వీరికి యథార్థంగా అన్ని విధాలుగా కూడా యోగదాయకంగా ఉన్నది. వీరల్లా ఈ మాసం మొత్తం కూడా చేయవలసినది అనంటే ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయటము చెప్పదగ్గ సూచన. అలాగే గురువారం నాడు వీరు తప్పనిసరిగా గణపతి ఆలయానికి వెళ్ళి రావటం కానీ, దత్తాత్రేయుడి దర్శనం చేసుకోవటం కానీ, దక్షిణామూర్తి దర్శనం చేసుకోవటం కానీ ఈ విధంగా చేయటం వలన ఇంకా ఎక్కువగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. శనగ గుగ్గిళ్ళు అని ఉంటాయి. బుధవారం రాత్రి శనగలు నానబెట్టి గురువారం ఉదయము వాటిని గుగ్గిళ్ళుగా చేస్తారు. శనగ గుగ్గిళ్ళు అనేవి ప్రిపేర్ చేసి చక్కగా గణపతి దేవాలయంలో పంచిపెట్టడం. అంటే ఈ మాసంలో వచ్చేటువంటి గురువారాలన్నీ కూడా నాలుగు గురువారాలు వస్తాయో, మూడు వస్తాయో, ఐదు వస్తాయో, ఎన్ని గురువారాలు వచ్చినా శనగ గుగ్గిళ్ళు చక్కగా అక్కడ నైవేద్యం పెట్టించి మీ చేతులతో పంచిపెట్టండి. మీకు ఇంకా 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 అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు ఓం గం గణపతి నమః, ఓం గం గణపతి నమః అన్న ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా ఎక్కువ సార్లు మన దాన్ని చాంటింగ్ చేసుకోవడం అని అంటారు. అలా మంత్రాన్ని జపిస్తూ ఉండడం చెప్పదగ్గ సూచన. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, ఈ రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా చక్కగా అద్భుతంగా కలిసి వస్తుంది. నూతన వస్తు వాహన యోగము అని అంటారు, అది ఎక్కువగా ఉన్నది వీరికి. అలాగే ఇంతకు మున్పు అంటే గత కొంతకాలంగా ఏ సమస్య నుంచైనా బాధ అనేది పడుతూ ఉంటే, మిమ్మల్ని వేధిస్తుంటే, మరి అవన్నిటిని కూడా వాటన్నిటికీ కూడా పులిస్టాప్ పడే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే అంత చక్కగా కలిసి వస్తుంది, అద్భుతంగా కలిసి వచ్చే అవకాశము ఎక్కువగా ఉంటుంది వీరికి. అలాగే ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నటువంటి వారు ఉంటూ ఉంటారు, వారికి కూడా ఈ మాసంలో శుభవార్త వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వివాహ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి కూడా చక్కని సంబంధం కుదిరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. యథార్థంగా ఈ రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వీరల్లా ఈ మాసం మొత్తం కూడా శనివారం నాడు ప్రతి శనివారం కూడా దశరథ ప్రోక్త శని స్తోత్రము అని చెప్పి ఉంటుంది నాన్న, అది ప్రతిరోజు చదవండి. అలాగే శనివారం నాడు ఆ శనీశ్వరుడికి తైలాభిషేకం చేయటము, పెద్దది ఒక నల్లని వస్త్రము అనేది కూడా కప్పటము, ఓం శం శనేశ్వరాయ నమః అని ఒక నూట ఎనిమిది సార్లు ఆ మంత్రాన్ని జపించటము చెప్పదగ్గ సూచన. అలాగే దీపారాధన చేయటం విషయానికి కూడా చక్కగా శనివారం నాడు నువ్వుల నూనె వేసి ఎనిమిది ఒత్తులు వేసి నువ్వుల నూనె వేసి దీపారాధన చేయండి. అది నవగ్రహాల దగ్గర, మరి ఆ శనీశ్వరుడి దగ్గర కావచ్చు, శనీశ్వర ఆలయాలు కూడా స్పెషల్గా కొన్ని ఉంటూ ఉంటాయి, అక్కడ కావచ్చు. శనివారం నాడు తప్పనిసరిగా చెయ్యండి నాన్న. అలా చేశారు అని అంటే మాత్రం అత్యద్భుతంగా కలిసి వస్తుంది. అలాగే ఒక శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి అభిషేకము అనేది చేయించండి. అలాగే తమలపాకులతో పూజ అనేది కూడా చేయించటము చాలా చాలా మంచిది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ఈ కుంభరాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి చక్కగా ఫలిస్తుంది. అలాగే వివాహ ప్రయత్నాలు, వివాహం ఆలస్యం అవుతోంది చేయటము, మరి ఇంకా జరగటము అని చెప్పేసి భావించేటువంటి వారికి కూడా చక్కని సంబంధం కుదిరే అవకాశము ఎక్కువగా ఉంటుంది. గృహ నిర్మాణం చేపట్టాలి అనుకునేటువంటి వారికి కూడా యోగదాయకంగానే ఉంది నాన్న. అన్ని విధాలుగా కూడా మీకు చాలా చాలా అనుకూలంగా ఉంది. ప్రయాణాలు చేయటం అనేది కూడా కలిసి వస్తుంది వీరికి. వీరికి కీర్తి ప్రతిష్టలు అనేటువంటివి కూడా పెరుగుతాయి. సుందరకాండ పారాయణము అనేది ఈ మాసం మొత్తం కూడా ప్రతిరోజు కూడా ఇన్ని సర్గలు అని చెప్పేసి చదవండి నాన్న, చాలా చాలా మంచిది. ఈ మాసం మొత్తం కూడా కుంభరాశి వారు సుందరకాండ పారాయణం చేయటం అనేది చెప్పదగ్గ సూచన. అలాగే ఈ మాసంలో వీరు తప్పనిసరిగా ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను చదవటము చాలా చాలా మంచిది. అలాగే వీరు విష్ణు సహస్రనామావళి అది కూడా ప్రతిరోజు కూడా రోజు ఒక్కసారైనా సరే అది పఠించటం వల్ల కూడా ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, అద్భుతంగా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బంధుమిత్రుల వలన కూడా అంటే వీరికి సంతోషము అనేది కలుగుతుంది. వాళ్ళ రాక అనేటువంటిది కూడా మీకు ఆనందాన్ని ఇస్తుంది. వీరు ఇంకా ఇంకా కలిసి రావాలి అనంటే ఆవుకి పచ్చిశనగపప్పు, నానబెట్టిన పచ్చిశనగపప్పు కొంచెం బెల్లం ముక్క గోమాతకి తినిపించండి, చాలా చక్కగా కలిసి వస్తుంది. అది కూడా బుధవారం నాడు తినిపించండి. బుధవారం కనుక తినిపిస్తే అత్యద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మరి ఈ మీనరాశి వారికి అన్ని విధాలుగా కూడా ఈ మాసం కలిసి వచ్చే వస్తుంది యథార్థంగా. ఎందుకనంటే ఇప్పుడు ఉద్యోగ ప్రయత్నం కావచ్చు, వివాహ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి చక్కని సంబంధం కుదిరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. అంటే అభివృద్ధి మరియు లాభాలను పొందే అవకాశాలు ఎక్కువ. అలాగే ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. వీరు మరి మానసికంగా కూడా సంతోషంగా ఉండేందుకు చిన్న చిన్న పరిహారాలు అనేది చేసుకుంటే చాలు, అవి తెలియచేయటం జరుగుతుంది. వీరు అవసరానికి మాత్రమే ధనాన్ని వినియోగించటము అనేది అవసరము. అంటే అనవసరంగా డబ్బు అయ్యి ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువ చూపిస్తున్నది ఈ మాసము. అది కాస్త డబ్బు ఖర్చు పెట్టే ముందు ఇది అవసరమా అనవసరమా ఆలోచించుకొని గనక మీరు చేస్తే మాత్రం అన్ని విధాలుగా కూడా యోగదాయకంగా ఉంటుంది. వీరు ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయము పఠించటము, శ్రీరామ రక్షా స్తోత్రము అది కూడా పఠించటము అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది వీరికి. అలాగే ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి రావటము అనేది కూడా చాలా చాలా మంచిది. ఒక శనివారం నాడు ఎప్పుడన్నా ఒక్క శనివారం రోజైనా ఆంజనేయ స్వామి వారికి ఈ మాసంలో అన్నమాట, ఈ మాసంలో తప్పనిసరిగా ఆంజనేయ స్వామి వారికి అభిషేకం చేయించటము, తమలపాకులతో అర్చన చేయించటము, లేదా తమలపాకుల దండ అయినా సరే ఆంజనేయ స్వామి వారికి సమర్పించటము వలన అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది ఈ రాశి వారికి. అలాగే శనివారం నాడు తప్పనిసరిగా పంతొమ్మిది ఒత్తులు వేసి నువ్వుల నూనె వేసి దీపారాధన అనేది నవగ్రహాల్లో శనిగ్రహం దగ్గర చేయటం చాలా చాలా మంచిది. ఈ మాసంలో వచ్చేటువంటి అన్ని శనివారాలు కూడా తప్పనిసరిగా ఈ విధంగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. చేసి చిన్న బెల్లం ముక్క అనేది నైవేద్యం పెట్టండి. బెల్లం ముక్కతో పాటుగా వీరైతే కొద్దిగా నువ్వులు అనేవి కూడా తీసుకొని వెళ్ళి నువ్వులు బెల్లము కలిపి నైవేద్యం పెట్టండి. అలా చేశారు అంటే శనిగ్రహ బాధలన్నీ కూడా తొలగిపోయే అవకాశము ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.